యూరియా బస్తాల కోసం రాత్రి ఒంటి గంట నుండి వర్షంలో తడుస్తూ ఇక్కడే ఉన్నాం. అన్నం కూడా తినకుండా ఇక్కడే ఉన్నాం. ఇంటి దగ్గర పిల్లలు కూడా అన్నం తిన్నారో లేదో. కేసీఆర్ కాలంలో ఆటో డ్రైవర్కి డబ్బులిచ్చినా ఇంటికి తెచ్చి ఇచ్చిపోయేటోళ్ళు. ఇప్పుడు ఎన్నికలు పెట్టమనండి, రేవంత్ రెడ్డి ఎలా గెలుస్తాడో చూస్తాం. నెల గడుస్తున్నా ఇప్పటి వరకు పొలంలో ఒక్క బస్తా యూరియా కూడా వేయలేదు. ఇప్పుడు పంట పాడైతే గడ్డి మందు తాగి సావాలంటున్నారు రైతులు.
కాదు, ఒక ముఖ్యమంత్రి డీడీ కట్టాలని తెలియదా?
డీడీ కట్టుకోవాలని తెలియదా?
రైతులు ఇంత ఇబ్బంది పడతారు, ఇంత ఈ వాన పైనుంచి వాన పడుతుంది.
కేసీఆర్ కాలంలో ఊరియా కోసం ఎవరైనా
కేసీఆర్ పది సంవత్సరాలు కేసీఆర్ కాలంలో, కేసీఆర్ పది సంవత్సరాల కాలంలో ఒక్క ఒక్క ఊరియా బస్తా కాదే, ఆటోడుకు పైసలు ఇస్తే వాడు ఇంటికి తీసుకొచ్చి ఇచ్చేది.
వచ్చినాం, ఎవడు ఊరియా బత్త కోసం నిలబడ్డా?
ఆ, ఇప్పుడు మీరు యూరియా బస్తాకేనా నిలబడి
యూరియా బస్తా ఇప్పుడు రెండింటికి వచ్చింది.
రాజకీయాలు చేస్తాను కదా కదా.
రాజకీయ మేమెందుకు రాజకీయం చేస్తామే?
తుమ్మల నాగేశ్వరరావు అంటాడు అట్లా, ఆయన రాజకీయం చేసుకుంటాడు.
కాదు, రాజకీయ ఆగు మేము రాజకీయం చేద్దానికి మేమంతా
ఆ,
ఈ వర్షంలో తడుచుకొని రాజకీయం చేయాలా?
వర్షంలో తడుచుకొని రాజకీయం చేద్దానికి మాకేమైనా వచ్చిందా? మాకేమైనా తీట పట్టిందా?
ఆ,
ఏది వీని కోసం వాని కోసం, వీడి తండ వాడి తండ.
ఆ. ఎట్లా ఉంది రేవంత్ రెడ్డి మార్పు మార్పు అన్నారు.
ఇప్పుడు మార్ప ఇగో మార్ వాడు ఏమన్నాడు తెలుసా? ఆగా ఇగో రేవంత్ రెడ్డి ఏమన్నాడు తెలుసా?
ఆగే
పాత కాలం వస్తుందిరా, మార్పు కోరుతారు, మార్పు మీకు చూపిస్తానన్నాడు.
అదే మార్పు వచ్చింది.
అదే మార్పు ఏందో ఇవాళ గట్టిగా చూపించిండు. ఈ అవసరాలు, ఈ వానల మా ఎడ్లు, మా గొడ్లు, మా చేను, మా చిలకలు ఇవన్నీ ఆడిపోయిన పదకొండు ఎకరాలు నాది, పదకొండు ఎకరాలు భూమి, అలా ఎంత మూడు ఎకరాలు ఒకటే బస్తా, ఒక్కటే బస్తా ఈ ఆడికి మూడు రోజులు నేను తిరగబట్టి పదకొండు ఎకరాలకు మూడు రోజులు ఒక్క బస్తా ఇద్దానికి ఇంతమంది పోలీసు వాళ్ళు మేము.
ఆ. ఏ- ఎన్ని ఎన్ని బస్తాలు ఇస్తారు ఇప్పుడు? పదకొండు ఎకరాలకి.
ఇప్పుడు మా వాళ్ళు పండగ పోతే ఏం లేదు, ఉన్న రెండు ఎకరాలు మూడు ఎకరాలు అమ్ముతా అమ్ముతా అమ్మి ఏది పిల్లలేమో హాస్టల్లో ఉన్నారు, వాళ్ళకు ఫీజులు వాళ్ళకు ఇవన్నీ కట్టాలి.
ఆ, మరి ఇప్పుడు పంట పోతే ఏంది నీ పరిస్థితి ఏంది? ఆ.
ఒక రెండు ఎకరాలు పండి పండకపోయినా కూడా రేవంత్ రెడ్డి ఏంటంటే మార్పులు చూపిస్తా అనే మాట మీద ఇవాళ మేమందరం మార్పులు కోరినాం.
మన పంట పండకపోయినా పర్వాలేదు కానీ వాళ్ళ కట్టుడైతే కట్టాలి, వాళ్ళ కట్టాలి.
మమ్మల్ని మడ్ ఇవాళ ఏది కుసబెట్టిండు. ఇవాళ పదివేల ఇప్పుడు పెట్టమనే అది
మళ్ళా ప- పదేళ్ళు ఉంటాడట ఈ సిచ్యువేషన్ ఉంటే ఒకటే
ఇప్పుడు ఓటు పెట్టమను,
కాదు, ఇప్పుడు అదే రేవంత్ రెడ్డి ఎలక్షన్లు ఇప్పుడు పెట్టమను, లేకపోతేనేమో ఇప్పుడు కాదు ఇంకా రెండు నెలల తర్వాత అయినా పెట్టమను.
ఇప్పుడు ఎలక్షన్ ఎలక్షన్ పెట్టమను. కేసీఆర్ ఇంట్లోనే కూర్చున్నాడు కదా, రూపాయి ఏ అసలు ఏకపోయినా ప్రజలే వేసి ఆయన నామినేషన్ ఆయనను గెలిపించేటట్టున్నది అధికారం.
కేసీఆర్ ఇంట్లోనే కాదే నువ్వు ఇగో.
ఇప్పుడు ఆ-